అపోస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము
అపోస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము
ఇరవై ఎనిమిదవ వచనం నుండి
ఇరవై ఎనిమిదవ వచనం నుండి
రెండవ వచనం నుండి
ఇరవై మూడవ అధ్యాయము
ఇరవై మూడవ అధ్యాయము
అధ్యాయము
ఇరవైవ వచనం వరకు.
ఇరవైవ వచనం వరకు.
వచనం వరకు.
అతడు అవునని చెప్పెను.
అతడు అవునని చెప్పెను.
అని చెప్పారు, ఇంకొకళ్ళు కాదని చెప్పారు.
సహస్రాధిపతి,
సహస్రాధిపతి,
సహస్రాధిపతి
నేను బహుద్రవ్యమిచ్చి
నేను బహుద్రవ్యమిచ్చి కొంటిని,
నేను బహుద్రవ్యం
ఈ పౌరసత్వము
ఈ పౌరుషత్వము
సంపాదించుకుంటుని
సంపాదించుకుంటుని
కొంటిని
అనెను.
అని.
అని
అందుకు పౌలు పౌలు
అందుకు పౌలు, నేను పుట్టుకతో
పౌలు
నేనైతే
నేనైతే పుట్టుకతో రోమీయుడను,
పుట్టుకతోనే నేను రోమీయుడను
పుట్టుకతోనే నేను రోమీయుడను అనెను.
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 కాబట్టి
కాబట్టి
అతన్ని విమర్శింపబోయిన వారు
అతనిని విమర్శింపబోయిన వారు
పోయినవారు
వెంటనే అతనిని విడిచిపెట్టిరి.
వెంటనే అతనిని విడిచిపెట్టిరి.
అతను విడిచిపెట్టింది.
మరియు అతడు
మరియు అతడు
అతడు
రోమీయుడని తెలుసుకున్నప్పుడు
రోమీయుడని తెలుసుకున్నప్పుడు
తెలుసుకున్నప్పుడు
అతని బంధించినందుకు
అందుకు తిన్నందుకు
అతన్ని బంధించినప్పుడు
సహస్రాధిపతి
సహస్రాధిపతి
సహస్రాధిపతి భయపడెను.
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 మరునాడు
మరునాడు
యూదులు అతని మీద
యూదులు అతని మీద
మోపిన నేరమేమో
మోపిన నేరమేమో
తాను నిశ్చయముగా తెలుసుకొనగోరి
తను నిశ్చయముగా తెలుసుకునగోరి సహస్రాధిపతి
సహస్రాధిపతి
సర్వతి
అతని వదిలించి
అతని వదిలిచ్చి
ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను
మహాసభ వారందరూ కూడి రావలెనని
మహాసభ వారందరూ కూడి రావాలనని
రావాలని
ఆజ్ఞాపించి పౌలును తీసుకుని వచ్చి
ఆజ్ఞాపించి పౌలును తీసుకుని వచ్చి
వచ్చి
వారి ఎదుట నిలువబెట్టెను.
వారి ఎదుట నిలువబెట్టెను.
నీళ్ళు పెట్టాను.
అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
అపోస్తలుల కార్యములు
ఇరవై మూడవ అధ్యాయము.
ఇరవై మూడవ అధ్యాయం.
పౌలు మహాసభ వారిని తేరిచూచి,
పౌలు మహాసభ వారిని తేరి చూసి, సహోదరులారా,
సహోదరులారా, నేను నేటి వరకు
నేను నేటి వరకు
నేటి వరకు
కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై
కేవలం మంచి మనస్సాక్షి గలవారినై
వారే
దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను.
దేవుని ఎదుట నడుచుకుంటున్నానని చెప్పను.
అందుకు ప్రధాన యాజకుడైన
అందుకు ప్రధాన యాజకుడైన కయప అననీయ
అననీయ అతని నోటి మీద కొట్టుడని
అతని నేతి మీద కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న మనుషులతో చెప్పెను.
దగ్గర నిలిచియున్న వారికి ఆజ్ఞాపింపగా
వారికి ఆజ్ఞాపింపగా
పౌలు అతనిని చూచి,
పౌలు అతన్ని చూసి, గోడ సింహము కొట్టిన గోడ
సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున
దేవుడు నిన్ను కొట్టును. నీవు ధర్మశాస్త్రము చొప్పున
నన్ను విమర్శింప కూర్చుండి
నన్ను విమర్శింప కూర్చుని మోషే గ్రంథ ధర్మశాస్త్రముకు విరోధముగా ఎలా చెప్పుచున్నావు?
ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుచున్నావా అనెను.
నన్ను కొట్టుడాజ్ఞాపించుచున్నావా అని అడిగాను.
దగ్గర నిలిచియున్నవారు
దగ్గర నిలిచి ఉన్నవారు నీవు దేవుని ప్రధాన యాజకులని దూషించదవా అని అడిగిరి.
నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించెదవా అని అడిగిరి. అందుకు పౌలు, సహోదరులారా,
అందుకు పౌలు, సహోదరులారా,
ఇతడు ప్రధాన యాజకుడని
ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు.
నాకు తెలియలేదు. నీ ప్రజల అధికారిని
నీ ప్రజల అధికారిని నిందింపవద్దు
నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదనెను.
అని వ్రాయబడి ఉన్నదని.
వారిలో ఒక భాగము
వారిలో ఒక భాగము సద్దూకయ్యులను మరి ఒక భాగము పరిసయ్యులను అయినట్టు
సద్దూకయ్యులను మరి ఒక భాగము పరిసయ్యులు నయ్యున్నట్టు పౌలు గ్రహించి, సహోదరులారా,
పౌలు గ్రహించి, సహోదరులారా, నేను నేను పరిసయ్యుడను,
నేను పరిసయ్యుడను, పరిసయ్యుల
పరిసయ్యుల
సంతతి వాడను,
సంతతి వాడును.
మనకున్న నిరీక్షణ గూర్చియు
మనకున్న నిరీక్షణ గూర్చి
మృతుల పునరుత్థానమును గూర్చియు
మృతుల పునరుద్ధానము గూర్చి
నేను విమర్శింపబడుచున్నానని
నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను.
సభలో బిగ్గరగా చెప్పెను. అతడు అలాగు చెప్పినప్పుడు
అతడు అలాగు చెప్పినప్పుడు
పరిసయ్యులకును
పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయెను.
సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయెను. సద్దూకయ్యులు
సద్దూకయ్యులు
పునరుత్థానము లేదనియు
పునరుద్ధానం లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు
దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని
రెండు కలవని ఒప్పుకుందురు.
ఒప్పుకొందురు. అతడు పెద్ద గొల్లు పుట్టెను. అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను.
అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను.
పరిసయ్యుల పక్షముగా ఉన్న
పరిసయ్యుల పక్షముగా ఉన్న
శాస్త్రులలో కొందరు లేచి
శాస్త్రులలో కొందరు లేచి ఈ మనిషిని
ఈ మనుషుని యందు ఏ దోషమును మాకు కనబడలేదు.
ఏ దోషమును మాకు కనబడలేదు.
ఒక్క ఆత్మ అయినను
ఒక్క ఆత్మ అయిన దేవదూత అయినను
దేవదూత అయినను అతనితో మాట్లాడి ఉంటే
అతనితో మాట్లాడి ఉంటే
మాట్లాడి ఉండవచ్చునని
మాట్లాడి ఉండవచ్చునని చెప్పుచు తగువులాడిరి.
చెప్పుచు తగువులాడిరి. కలహం ఎక్కువైనప్పుడు
ఎప్పుడైనప్పుడు
వారు పౌలును చీల్చివేయుదురేమో అని
వారు పౌలును చీల్చివేయుదురేమో అని
సహస్రాధిపతి భయపడి,
సహస్రాధిపతి భయపడి,
భయపడి
మీరు వెళ్ళి వారి మధ్య నుండి
మీరు వెళ్ళి వారి మధ్య నుండి బలవంతముగా పౌలును తీసుకురండి, బంధించుడి సమాజ మందిరంలో అని చెప్పెను.
అతన్ని బలవంతంగా పట్టుకుని
అతడు బలవంతముగా పట్టుకుని
అతను బలవంతం తీసుకొచ్చి
కోటలోనికి తీసుకుని రండని
కోటలోనికి తీసుకుని రండని
కొట్టడానికి
సైనికులు ఆజ్ఞాపించెను.
సైనికులకు ఆజ్ఞాపించెను.
ఆ రాత్రి
ఆ రాత్రి
ఆ రాత్రి
ప్రభువు అతని యొద్ద నిలుచుండి,
ప్రభు అతని యొద్ద నిల్చుండి,
ప్రభాతని ఇచ్చింది,
ధైర్యముగా ఉండము,
ధైర్యముగా ఉండుము, ధైర్యముగా ఉండుము,
ధైర్యంగా ఉండుము,
యెరూషలేములో
యెరూషలేములో
శరీరంలో
నన్ను గూర్చి
నన్ను గూర్చి
వచ్చి
నీవేలాగు సాక్ష్యమిచ్చితివో
నీవెలాగు సాక్ష్యం ఇచ్చితివో
అలాగున
అలాగున
రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను.
రోమీలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను.
ఉందని చెప్పాను.
ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి
ఉదయం అయినప్పుడు యూదులు కట్టుకట్టి
తాము పౌలును చంపు వరకు
తాము పౌలును చంపు వరకు అన్నపానములు చేయమని, అన్నపానములు పుచ్చుకొనమని
అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి.
చెప్పగా
ఒట్టు పెట్టుకునిరి.
ఈ కుట్రలో చేరిన వారు
ఈ కుట్రలో చేరిన వారు
నలుబది మంది కంటే ఎక్కువ.
నలువది మంది కంటే ఎక్కువ.
ఎందుకంటే ఎక్కువ
వారు ప్రధాన యాజకుల యొద్దకును
వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి,
పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు
మేము పౌలును చంపు వరకు మేము
చెప్ప వరకు తినము అని చెప్పాను.
ఏమీ రుచి చూడమని
అన్నపానములు చేయము, ఏమి రుచి చూడమని
అని
గట్టిగా ఒట్టు పెట్టుకుని
గట్టిగా ఒట్టు పెట్టుకుని
గట్టిగా ఒట్టు పట్టుకుని ఉన్నాము.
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 కాబట్టి మీరు మహాసభతో కలిసి
కాబట్టి మీరు మాకు సహాయం చేయండి. మహాసభతో కలిసి
కలిసి
అతనిని గూర్చి
అతనిని గూర్చి
అతనికి వచ్చి
మరి పూర్తిగా విచారించి
మరి పూర్తిగా విచారించి
విచారించి
తెలుసుకొనబోవునట్టు
తెలుసుకుని పోవునట్టు
ఎట్లు
అతని అతనిని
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 మీ యొద్దకు తీసుకుని రమ్మని
మీ వద్దకు తీసుకుని రమ్మని
తీసుకుని రమ్మని సహస్రాధిపతితో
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 మనవి చేయుడి.
మనవి చేయుడి.
మనవి చేయుడి.
అతడు దగ్గరకు రాకమునుపే
అతడు దగ్గరికి రాకముందే
అతడు దగ్గరికి రాకమునిపే
మేమతని చంపుటకు
చంపేయమని చెప్పాను.
మేము చెప్పను
మేమతని చంపుటకు
మేము అతనికి చంపుటకు
అతని చంపుటకు
సిద్ధపడి ఉన్నామని చెప్పిరి.
సిద్ధపడి ఉన్నామని చెప్పిరి.
సిద్ధపడి ఉన్నామని చెప్పింది.
అయితే పౌలు మేనల్లుడు
అయితే పౌలు మేనల్లుడు
అయితే పౌలు మేనలు వచ్చి
వారు పొంచియున్నారని విని
వారు పొంచి ఉన్నాడని విని
విని
వచ్చి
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 కోటలో ప్రవేశించి
కోటలో ప్రవేశించి
కోటలో ప్రవేశించి
పౌలుకు ఆ సంగతి తెలిపెను.
పౌలుకు ఆ సంగతి తెలిపెను.
పౌలుకు ఆ సంగతి తెలిపాను.
అప్పుడు పౌలు
అప్పుడు పౌలు శతాధిపతిని పిలిచి
పౌలు
శతాధిపతులలో
శతాధిపతిలో
శతాధిపతులలో ఒకరిని పిలిచి ఒకరిని పిలిచి
ఒకనిని తన యొద్దకు పిలిచి,
తన యొద్దకు పిలిచి
పిలిచి
ఈ చిన్నవానిని సహస్రాధిపతి యొద్దకు తోడుకొని పొమ్ము,
ఈ చిన్నవానిని సహస్రాధిపతికి తోడుకుని పొమ్ము.
తోడుకుని పొమ్మను.
ఇతడు అతనితో ఒక మాట చెప్పుకొనవలెనని ఉన్నాడనెను.
ఇతడు అతనితో ఒక మాట చెప్పుకునవలెనని ఉన్నాడు.
ఒక మాట చెప్పుకుని ఉండేది.
నేను
శతాధిపతి సహస్రాధిపతి యొద్ద
శతాధిపతి సహస్రాధిపతి యొద్ద
సహస్రాధిపతి యొద్దకు
సహస్రాధిపతి యొద్దకు
అతని తోడుకుని పోయి
అతని తోడుకుని పోయి
ఖైదీ అయిన పౌలు
ఖైదీ అయిన పౌలు నన్ను పిలిచి
నన్ను పిలిచి నీతో ఒక మాట చెప్పుకొనవలెననియున్న
నీతో ఒక మాట చెప్పుకుని
ఈ పడుచువానిని
ఈ పడుచువానిని
మీ యొద్దకు తీసుకుని పొమ్మని
మీ యొద్దకు తీసుకుని పొమ్మని
నన్ను అడిగెనని చెప్పెను.
నన్ను అడిగినని చెప్పెను.
సహస్రాధిపతి అతని చెయ్యి పట్టుకుని
సహస్రాధిపతి వాని చేయి పట్టు పట్టుకుని గట్టిగా లాగి
అవతలకు తీసుకుని పోయి
అవతలకు తీసుకుని పోయి
నీవు నాతో చెప్పుకొనవలెనని
నీవు నాతో చెప్పుకొనవలెనని ఉన్నదేమని
ఉన్నదేమని ఒంటరిగా అడిగెను.
ఒంటరిగా
అందుకతడు,
అతడు
నీవు పౌలును గూర్చి
నీవు పౌలును గూర్చి
సంపూర్తిగా విచారింపబోవునట్టు
సంపూర్తిగా విచారబోనట్టు అతనిని
అతనిని రేపు మహాసభ యొద్దకు
రేపు మహాసభ యొద్దకు పంపకుము తీసుకుని రావాలనని నిన్ను వేడుకొనుటకు
తీసుకొని రావలెనని నిన్ను వేడుకొనుటకు యూదులు కట్టుకట్టి ఉన్నారు.
యూదులు కట్టి కట్టి ఉన్నారు.